కావాలా, అభివృద్ధి కావాలా ప్రజలు తేల్చుకునే సమయం దగ్గర పడింది. దయచేసి ఓటమి భయంతో అనేక రకాలైనటువంటి ప్రలోభాలకి పెట్టాలి అనేటువంటిది వైసీపీ వాళ్ళ ప్లాను. ఆ ట్రాప్లో పడకుండా ఈ రాష్ట్రాన్ని మనం ఈ రాక్షస పాలన నుండి రక్షించుకుందాం. రక్షించుకునే దాంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అలాగే ధూళిపాళ్ళ సెంట్రల్ బ్యాంక్ ఉంది. ఈ ధూళిపాళ్ళ సెంట్రల్ బ్యాంక్లో జనరల్గా లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంటారు, పిల్లల ఎడ్యుకేషన్ కానీ లేకపోతే ట్రాక్టర్స్ లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తుంటారు. లాంగ్ టర్మ్స్ లోన్స్ ఆపేసి ఓన్లీ అగ్రికల్చర్ లోన్స్ మాత్రమే ఇస్తా ఉన్నారు. మేము వస్తే లా రైతులకి, రైతు కుటుంబాలకి, రైతు బిడ్డలకి అవసరమైనటువంటి తక్కువ వడ్డీకి అవసరమైనటువంటి రుణాలని ధూళిపాళ్ళ బ్యాంక్ పరిధిలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము వస్తే మీకు దీర్ఘకాలిక రుణాలు కూడా ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.